Hi friends, welcome to Tasty Castle. ఈరోజు మన ఛానల్లో జున్ను చేస్తున్నానండి. ఈ జున్నుని జున్ను పాలతో పని లేకుండా సేమ్ అదే టేస్ట్తో చాలా తక్కువ టైంలో చాలా ఈజీగా చేసి చూపించాను. ఈ జున్ను టేస్ట్ అచ్చం ఒరిజినల్ జున్ను పాలతో చేసిన జున్ను మాదిరిగానే చాలా బాగా వచ్చిందండి. నెక్స్ట్ ఇది మనకి షాప్స్లో ఇన్స్టెంట్ జున్ను పౌడర్ ప్యాకెట్స్ అని అమ్ముతారు. మనకి ఎప్పుడు జున్ను తినాలనిపిస్తే అప్పుడు ఇలా ఇన్స్టెంట్ జున్ను చేసుకుని టేస్ట్ని ఎంజాయ్ చేయండి. ఇప్పుడు జున్నుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని దానిలో అర లీటర్ వరకు చిక్కని పచ్చి పాలు వేసుకోవాలి. ఈ పాలల్లో 100 గ్రామ్స్ ఇన్స్టెంట్ జున్ను పౌడర్ వేసుకోవాలి. ఉండలు కట్టకుండా పౌడర్ పాలల్లో బాగా కలిసేలా బాగా కలుపుకోవాలి. 150 గ్రామ్స్ వరకు మెత్తగా తురిమిన బెల్లాన్ని వేసుకోవాలి. కప్పు కొలతల్లో అయితే ఒక కప్పు వరకు వేసుకోవచ్చండి. స్వీట్ తక్కువగా తినేవారైతే ఒక కప్పుకి కొంచెం తగ్గించి బెల్లాన్ని వేసుకోండి. బెల్లం అంతా పాలల్లో పూర్తిగా కరిగేంత వరకు బాగా కలుపుకోవాలి. స్పూన్తో కాకుండా చేత్తో కూడా కలుపుకోవచ్చు. అర టీ స్పూన్ ఇలాచీ పౌడర్, అర tea spoon black pepper powder వేసుకోవాలి. ఇవి పాలల్లో బాగా కలిసేలా బాగా కలుపుకోవాలి. స్టీల్ గిన్నె లేదా స్టీల్ బాక్స్ తీసుకుని దానిలోకి ఈ పాలని పూర్తిగా ఫిల్టర్ చేసుకోవాలి. ఫిల్టర్ చేయడం వల్ల బెల్లంలో ఏదైనా డస్ట్ ఉంటే వచ్చేస్తుందండి. ఈ బాక్స్ మీద మూత పెట్టాలి. గిన్నెలో చేసే వాళ్ళైతే గిన్నె మీద ఒక ప్లేట్ పెట్టాలండి. ఇప్పుడు జున్నుని ఉడికించడం కోసం ఒక ఇడ్లీ కుక్కర్ తీసుకుని అడుగు భాగాన ఒక కప్పు వరకు లేదా ఒక గ్లాస్ వరకు నీళ్లు వేసుకోవాలి. ఈ కుక్కర్లో అడుగు భాగాన ఒక స్టాండ్ ఉంచాలి. మీ దగ్గర ఇలాంటి స్టాండ్ లేకపోతే మనం కుక్కర్లో వాడే ప్లేట్ కూడా పెట్టుకోవచ్చండి. మనం ముందుగా కలిపి పెట్టిన జున్ను పాల గిన్నెను ఈ ఇడ్లీ కుక్కర్లో ఉంచాలి. జున్ను పాల గిన్నె మీద కంపల్సరీ మూత పెట్టాలండి. ఇప్పుడు ఇడ్లీ కుక్కర్ మూత పెట్టి స్టవ్ ఆన్ చేయాలి. దీన్ని మనం లో ఫ్లేమ్ కంటే కొంచెం ఫ్లేమ్ ఎక్కువ అడ్జస్ట్ చేసుకుని 20 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇంకొక 10 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికిస్తే సరిపోతుందండి. అరగంట తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఇడ్లీ కుక్కర్ మూత తీసి చూడాలి. ఇప్పుడు జున్ను మీద మూత తీసి చూడాలి.
జున్ను ఉడికిందో లేదో చూడడానికి ఒక నైఫ్ని గుచ్చి చూడాలి. నైఫ్కి పాలలాగా ఏమీ అంటుకోకుండా ఉంటే జున్ను ఉడికిపోయినట్లే. జున్ను పర్ఫెక్ట్గా ఉడికిపోయిందండి. ఇప్పుడు మనం ఈ జున్నుని ఇడ్లీ కుక్కర్లోంచి బయటకు తీసుకోవాలి. నైఫ్కి కొంచెం పాలల్లా అంటుకుంటే మాత్రం 5-10 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికిస్తే సరిపోతుందండి. జున్ను పూర్తిగా చల్లారిన తర్వాత నైఫ్తో కానీ స్పాచులాతో కానీ సైడ్స్ లూజ్ చేయాలి. దీని మీద ఒక ప్లేట్ ఉంచి రివర్స్ చేసి ట్యాప్ చేస్తే జున్ను ఈజీగా వచ్చేస్తుందండి. చూడండి జున్ను ఎంత పర్ఫెక్ట్గా చక్కగా వచ్చిందో. మనకి ఒరిజినల్ జున్ను పాలతో చేసిన జున్ను మాదిరిగానే వచ్చిందండి. ఈ జున్నుని 2-3 గంటల పాటు ఫ్రిడ్జ్లో ఉంచి ఆ తర్వాత తింటే చాలా బాగుంటుందండి. లేదా మనం ఈ జున్నుని చేసిన రోజు కాకుండా తర్వాత రోజు తింటే చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And thanks for watching.